సృష్టి ఒక అద్భుతమైన పరికరాన్ని, మనస్సు అనే తేజస్సును జీవుడికి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే, ఈ మనస్సు యొక్క వికాసం కూడా 84 లక్షల జీవరాశులలో కేవలం మనిషిలో వికసించింది మనస్సు అనే ఆ పరికరం. వికాసమును పొంది అన్నిట్లో ఎట్లా డార్మెంట్గా ఉంటుంది, పరిమితంగా ఉంటుంది, నిద్రాణంగా పరిమితంగా ఉంటుంది వేరే అన్ని జీవరాశులకు కూడా మనస్సు. కానీ మనిషిలో చాలా గొప్పగా వికసించింది మనస్సు. మనస్సు చేత మనుగడ కలిగిన వాడే మనిషి. అటువంటి ఆ వాడికి వికాసమును పొందిన పరికరం ఎందుకు ఇచ్చిందంటే ఒక నమ్మకంతో ఇచ్చింది. ఏం నమ్మకం అది? ఇంకా వాడు ఎదిగి మనుష్య జన్మ నుండి బ్రహ్మస్థితికి ఎదిగిపోవటమే వాడికి మిగిలింది. చివరి దశలో వాడి పరికరం చాలా పవర్ఫుల్గా ఉండాలి, శక్తివంతమైందై ఉండాలి అని ఇస్తే వీడేం చేశాడు? పూర్వవాసనాగతుడై 84 లక్షల జీవరాశుల గర్భాల్లో మనిషి జన్మను మినహాయించి మిగతా అన్ని జీవరాశుల్లో ఉన్న అన్ని విషయ వాసనలు, విషయాలు, విషయ వాసనలన్నీ రూపంలో ప్రవృత్తిని కరుడుగట్టుకుని తెచ్చుకున్నవాడై ఇప్పుడు ఆ మనస్సుతో ఆటలాడాడట. దీన్ని మామూలుగా vedanta పరిభాషలో చెప్పాలంటే కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం చేస్తుంది అని అంటారు. అంటారు కదా ఒక సామెతలాగా, కోతికి కొబ్బరికాయ దొరికితే ఏం చేయాలో తెలియక అటు ఇటు కొట్టి ఆడుకుంది అన్నట్టు అట్లా అయిపోయింది వీడికి మనస్సుతో. అందుకే మనస్సుని వివరించమంటే వేదాంతంలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉంటారు దాన్ని పాపం. సరే, అది దానికై దానికి స్వతంత్రం లేదు. ముందు మనం గుర్తించవలసింది ఏమిటంటే, ఒక నింద మోపితే పడటానికి అది జడ వస్తువు. దేహం ఎట్లా జడమో అంతరింద్రియం కూడా తన ఉనికి చైతన్య ప్రభావంని తీసేసుకుంటే జడమే అది. అంటే ఇప్పుడు ఒక శక్తివంతమైన ఒక పరికరం ఉంది. అంటే ఏమిటి, ఒక ఈ ట్యూబ్ లైట్ ఉందనుకో, అది ఇంత వెలుగునివ్వగలదు. కానీ అది విద్యుత్తు యొక్క ప్రసారమే గాని దానికంటూ స్వతసిద్ధమైన తేజస్సు ఏం లేదక్కడ. అది రచన. ఆ వెలుగునివ్వటానికి ఒక రచన అక్కడుంది. ఆ రచనలోంచి విద్యుత్తు ప్రసారం జరిగితే అది ఇంత వెలుగును ప్రసరింపజేయగలుగుతుంది. కానీ దాన్ని తిడితే, ఇప్పుడు కరెంటు లేదని ట్యూబ్లైట్ని తిడితే తిట్టలేం కదా. అట్లాగే మనస్సుని ఆడిపోసుకోవటం వల్ల మనిషికి జీవుడికి వచ్చింది ఏమీ లేదు.